అందరికీ నమస్కారం. రాజధాని న్యూస్ తెలుగు ఛానల్ కి స్వాగతం. నా పేరు రేష్మ.
పల్నాడు జిల్లా ఒప్పిచెర్ల గ్రామంలో గ్రామోదయం కార్యక్రమం నిర్వహించగా ఈ కార్యక్రమంలో కారంపూడి మండల తహసీల్దార్ శ్రీనివాస్ యాదవ్ హాజరయ్యారు. ఒప్పిచెర్ల గ్రామాన్ని తనిఖీ చేశారు. సిమెంట్ రోడ్లను, చెంచు కాలనీ వాసుల సమస్యలను, వారికున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం అందించే రేషన్ సక్రమంగా అందుతుందా లేదా అని ప్రజలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం డంప్ యార్డ్ వద్ద పంచాయతీ కూలీలతో కలిసి కాఫీ తాగారు. కేడర్లో తహసీల్దార్ అయినప్పటికీ పంచాయతీ కూలీల ప్రయాస ఎనలేనిదని ఆయన ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓ కోటేశ్వరరావు, ఒప్పిచెర్ల గ్రామ సర్పంచ్ రమణ, చిన్న ఏడుకొండలు, వీఆర్ఏలు, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
చేసే పనిని గుర్తించమన్నారు కలెక్టర్ గారు. అదని చెప్పేసి డిగ్నిటీ లేబర్ వాళ్ళని మనం గౌరవించాలని చెప్పేసి దాదాపు సంవత్సరం దాటిపోయింది సార్ ప్రోగ్రాం పెట్టింది. వాళ్ళతో పాటు కూర్చొని కాఫీ తాగమన్నారు. అది కూడా మేము కుర్చీల్లో కూర్చొని వాళ్ళు నిలబడి అలా కాదు, అందరం కూడా సమానంగా. అది కూడా మా కప్పులు వాళ్ళకి ప్లాస్టిక్ కప్పులు కాకుండా అందరికీ సమానంగా, వాళ్ళు దేనిలో తాగుతారో మాకు కూడా దానిలో, అందరూ కూడా నిలబడి అయినా కూర్చొని అయినా, కుర్చీలో కూర్చుంటే అందరం కూర్చోవాలి, నిలబడైతే అందరు నిలబడాలి. అలాగే ఇక్కడ ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు లేకుండా వాళ్ళతో పాటు ఉండి వాళ్ళతో వాళ్ళ యోగక్షేమాలు కనుక్కోండి, వాళ్ళతో మాట్లాడమన్నారు, మనసు విప్పి మాట్లాడండి అన్నారు. దానిలో భాగంగానే ఈరోజు మన ఇక్కడ ఉప్పుచలకు సంబంధించి ఎస్డబ్ల్యూపీసీ షెడ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ మాకు దాదాపుగా ఏడుగురు ఎనిమిది మంది ఉన్నారు కార్మికులు, పారిశుద్ధ కార్యక్రమంలో కార్మికులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా.
మరిన్ని వీడియోల కోసం రాజధాని న్యూస్ తెలుగు ఛానల్.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.